Hi friends, welcome to my channel. మనము కొన్ని చిట్కాలు అనేటివి మనకి చాలా ఉపయోగపడే చిట్కాలు, అలాగే వంటింటికి ఉపయోగపడే చిట్కాలు ఎన్నో మన ఎన్నో మనం చెప్పుకుంటూ ఉంటాం కదండి. అలాగే ఈరోజు మనం స్పాంజ్ మనకి ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుంది అనే దాని గురించి ఇప్పుడు నేను మీకు అందరికీ చెప్తానండి. అయితే అందులో మొదటగా చెప్పబోయేది ఏంటంటే, ఇప్పుడు స్పాంజ్ మనము ఇంట్లో వాటర్ ఎక్కువ అయిపోతే తీసేయడానికి అలాంటి వాటికి మాత్రమే ఉపయోగించుకుంటాం. కానీ వీటిని చాలా విధాలుగా ఉపయోగించవచ్చండి. ఫస్ట్ అయితే స్పాంజ్ని చిన్న ముక్కను అయితే తీసుకొని దానిని సరిగ్గా నాలుగు భాగాలుగా చేసుకుంటున్నానండి నేనైతే. మా వీడియోలు చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా చాలా మంచి మీకు ఉపయోగపడే మీకు చాలా బాగా ఉపయోగపడే ఎన్నో చిట్కాలు ఉన్నాయండి. ఈ చిట్కాలన్నింటినీ లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మేము చేసే ప్రతి చిట్కా యూజ్ అవుతుంది. ఒకసారి అయితే మీరు ఇంట్లో ట్రై చేయండి. ఈ స్పాంజ్ అనేటివి నాలుగు ముక్కలు చేసుకున్నానండి. ఈ నాలుగు ముక్కల్ని ఏం చేయాలన్నది నేను ఇప్పుడు మీకు అందరికీ చెప్తానండి. స్పాంజ్ సరిగ్గా నాలుగు ముక్కలు చేసుకున్నా. అదే మన ఇంట్లో వీల్ చైర్స్ కానీ, లేదంటే చైర్స్ కానీ, లేదంటే ఫ్రిడ్జ్ డొక్కులు కానీ ఏదైనా మనం లాగుతాం కదండి. అది అవే కాకుండా మిషన్, ఫర్ సపోజ్ మిషన్ తీసుకుందామండి. మిషన్ అయితే మనం లాగుతాం అనుకోండి. లాగినప్పుడు ఇలా పట్టి లాగుతూ ఉంటాము. మనము ఒక చోట నుంచి వస్తూ ఒక చోటుకి లాగాలి. బరువుగా ఉండేది ఇనుప వస్తువులు కానీ ఇలాంటి ఇగోండి. ఇలా లాగేటప్పుడు ఏమవుతుందంటే చూసారు కదా, కింద అనేది గీత పడిపోయి ఉంది. అలా గీతలు పడిపోయి ఖరాబ్ అయిపోతూ ఉంటాయండి. అలా ఖరాబ్ కాకుండా ఉండాలంటే ఇప్పుడైతే మనము స్పాంజులు ముక్కలు చేసుకున్నాం కదండి. ఆ స్పాంజ్ వచ్చేసి దాని కింద పెట్టేసేయాలండి. అలా పెట్టినట్లయితే మనము లాగేటప్పుడు మిషన్ ఎక్కడికైనా లాగేటప్పుడు గీతలు పడకుండా చాలా చక్కగా వస్తుందండి. అలాగే కా అంతేకాకుండా స్పాంజ్ ఇలా పెట్టుకుంటాం కదండి. ఇగోండి, ఈ విధంగా మిషన్ ఎత్తి మిషన్ కింద వచ్చేసి ఆ స్పాంజ్ అనేది పెట్టాలి. నేనైతే ఇప్పుడైతే మిషన్ అయితే ఎత్తలేకపోతున్నాను, కానీ అయితే నేను మామూలుగా అయితే మీకు చెప్తున్నా. ఇలా స్పాంజ్ని ఈ విధంగా కింద పెట్టుకున్నట్టయితే కా మిషన్ కింద చక్రం ఉంటుంది చూసారు కదండి. ఆ చక్రం అనేది అటు ఇటు తిరిగిపోతూ ఉంటుంది. అలా తిరగకుండా ఉండడానికి కూడా ఈ స్పాంజ్ అనేది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ఈ చిట్కాని మీరు ట్రై చేయండి. నేను ట్రై చేసిన చిట్కానే నేను మీకు చెప్తున్నానండి. మా ఛానల్లో ఇలాంటి ఎన్నో చిట్కాలని ట్రై చేస్తారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇందులో ఏదైనా తప్పు అనిపిస్తే చూడండి, బాగా యూజ్ అవుతుంది. అంతేకాకుండా డబ్బుల్ని డబ్బుల విషయంలో కూడా మనం స్పాంజ్ బాగా ఉపయోగపడుతుందండి. అయితే మనం డబ్బులు లెక్క పెడుతూ ఉంటాం. ఇదిగోండి, ఇక్కడ నేను లెక్క పెడుతున్నాను కదా. ఇలా లెక్క పెట్టేటప్పుడు మనం ఏం చేస్తాం, వీనిని తడి చేసుకుంటాం. అది ఏం చేస్తామంటే నోటితో తడి చేసుకుంటాం. అలా నోటితో తడి చేసుకోవడం వల్ల మనము డబ్బులు వంద మంది చేతులకు మారి మన చేతుల్లోకి వస్తుంది. అలా వచ్చినప్పుడు మనం నోట్లో పెట్టుకుంటూ తడి చేసుకుంటూ, నోట్లో పెట్టుకుంటూ తడి చేసుకుంటూ చేస్తే మన నోట్లో ఇప్పుడు రోజులు బాగోలేవు కదండి. అలా నోట్లో పెట్టి తడి చేసుకుంటూ పెడితే ఏదైనా అనారోగ్యం రావచ్చు. కాకుండా మనం ఈ స్పాంజ్తో మనం ఎంతో చక్కగా డబ్బులు లెక్కెట్టేటప్పుడు నోట్లో వేలు పెట్టుకోకుండా ఎంతో చక్కగా డబ్బుల్ని లెక్కెట్టేయచ్చండి. రోజులు బాగోలేనప్పుడు మనం కొంచెం బుర్రను ఉపయోగించినట్లయితే మనం ఎంతో చక్కగా మనం డబ్బులు అనేటివి లెక్క పెట్టుకోవడానికి చాలా బాగా స్పాంజ్ అనేది ఉపయోగపడుతుందండి.
అది ఏ విధంగా నేను మీకు చెప్తానండి. మన ప్రతి ఒక్కరి ఇంట్లో ఏదైనా చిన్న బాక్స్ ఉంటుంది కదండి. నేనైతే జ్యువెలరీ బాక్స్ కానీ లేదంటే ఏదో ఒక చిన్న బాక్స్ ఉంటుంది మా ఇంట్లో. అయితే ఇప్పుడు బంగారం షాప్కి వెళ్తాం కదండి, వెళ్ళినప్పుడు ఉంగరం కొంటే ఇస్తారు కదండి బాక్స్, చోలీలు కొన్నప్పుడు కూడా ఇస్తారు బాక్స్. అలాంటి బాక్స్ని అయితే నేను ఒకటి తీసుకున్నా. మీ ఇంట్లో ఉంటే అది తీసుకోండి, లేదంటే వేరే ఏదైనా చిన్న బాక్స్ని అయితే తీసుకొని ఆ బాక్స్ నిండా ఈ విధంగా స్పాంజులు అయితే పెట్టుకోండి. నేనైతే చిన్న చిన్న ముక్కలు బాక్స్కి ఎంత విధంగా పడుతుందో అంత విధంగా టైట్గా స్పాంజ్ అయితే పెట్టుకోండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి అనేది డబ్బులు ఊరికే తడి చేసుకునే పని లేకుండా ఎంతో చక్కగా మనం ఈ పని నేను చేసుకోవాలి. ఇందులో కొద్దిగంత వాటర్ వేసుకుంటున్నాను, స్పాంజులు తడిసేటట్టుగా వాటర్ వేసుకుంటున్నాను. అలా అని చెప్పేసి మరి ఎక్కువగా వేయకూడదు. ఎక్కువ వాటర్ అయిపోతే ఆ నీటిని అనేది పక్కకి పడేసేయండి. తడి అనేది తక్కువ ఉండాలి, ఎందుకంటే ఉండి లేనట్టు ఉండాలి. మరీ ఏళ్ళకు తడి ఎక్కువ అయిపోతే నోట్లు అనేది చిరిగిపోతాయి. కాబట్టి ఏదో మనం అందంగానే మన చేతికి తడి అంటితే చాలు అన్నట్టు ఉంచుకోవాలి. ఇదిగోండి, నేను ఇప్పుడు ఆ స్పాంజ్లో పెట్టాను, తడి అయింది కదండి. ఇంతే మనము లెక్క పెట్టినప్పుడల్లా మనం ఊకూకే నోట్లో చేతులు పెట్టుకుంటూ మనం ఇది చేసుకునే కంటే ఇగోండి ఈ విధంగా డబ్బులు లెక్క పెట్టుకుంటూ ఈ విధంగా డబ్బులు చూసారు కదా, ఈ విధంగా డబ్బులు లెక్క పెట్టుకుంటూ ఇలా తడి చేసుకుంటూ డబ్బులు లెక్క పెట్టుకోవడం అనేది మనకి చాలా సులభంగా అయిపోతుంది. నోట్లో పెట్టేదానికంటే ఈ విధంగా చేయడం వల్ల డబ్బులు లెక్క పెట్టడం చాలా ఈజీగా ఉంటుంది. ఈ చిట్కాను కూడా మీరు ఒకసారి ట్రై చేయండి, ఇది కూడా మీ అందరికీ బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నా. ఇంకో రెండు చిట్కాలు ఉన్నాయండి, లాస్ట్ వరకు వీడియో చూడండి ఫ్రెండ్స్. చూసినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ బాగా ఉపయోగపడే చిట్కాలు ఇంకో రెండు ఉన్నాయి. ఆ రెండింటిని కూడా నేను మీ అందరికీ కూడా చెప్తానండి. అయితే ఇప్పుడు మనం చెప్పబోయేది మూడో చిట్కా. మూడో చిట్కా కూడా స్పాంజ్తోనే, అది కూడా మనకి ఎంత బాగా ఉపయోగపడుతుంది అనేది ఇప్పుడు నేను మీ అందరికీ చెప్తానండి. మనము ప్రతి ఒక్కరము ఏదైనా చిన్నగా అరిగిపోయిందంటే లేదంటే టూత్ పేస్ట్ కొద్దిగా ఉన్నది అయిపోయిందంటే మాత్రం మనం పక్కకు పడేస్తాం. ఇక సబ్బు ఉన్నది అనుకోండి, సబ్బు ముక్కు ఉన్నదంటే దాన్ని ఏం చేస్తాం, ఇలా పక్కకి ఇసిరేస్తాం, అది మనకి పనికిరాదు అనుకుంటాం. మనం చెప్పబోయే చిట్కాల్లోనే ఏంటంటే ఏ వస్తువైనా సరే మనం ఎలా పనికిరానిదైనా సరే కొంచెమైనా తెలివిగా దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు అనే దాని గురించి అయితే నేను మీకు చెప్తాను కదండి. సబ్బు ఏ సైజులో ఉంటే ఆ సైజులో స్పాంజ్ అనేది హోల్ చేసుకోవాలి. నేను ఫస్ట్ చేసుకున్న స్పాంజ్ అనేది హోల్ అనేది చాలా చిన్నగా ఉన్నది, స్పా సబ్బు అనేది పెద్దగా ఉన్నది. ఇగోండి కొంచెం పెద్ద ముక్క తీసుకున్నాను. తీసుకొని స్పాంజ్ సబ్బు ఎంత ఉందో అంత కన్నం అనేది స్పాంజ్కి చేసుకున్నా. అందులో ఈ సబ్బు ముక్కను అనేది పెట్టేశాను. ఇగోండి ఈ విధంగా పెట్టినట్లయితే ఇప్పుడు సబ్బు అనేది వేస్ట్ కాదు, ఎందుకంటే చిన్న సబ్బు పడేస్తామంటే మనకి నురగ రాదు కాబట్టి మనం పడేస్తాం, మనకి ఉపయోగపడదు అనుకుంటాం. కానీ ఈ చిన్న సబ్బు ముక్కను అలా పెట్టి కొద్దిగా వాటర్ చేస్తూ చేసి చూపిస్తున్నా. వాష్రూమ్ అంటే నేను స్నానం చేసేటప్పుడు కానీ వాడలేము కాబట్టి ఇగోండి ఇక్కడ ఈ విధంగా నేను చూపిస్తున్నాను చూడండి. ఇక స్పాంజ్లో వాటర్ వేసాను కదండి. ఇప్పుడు రెండు చేతులతో పామితే ఎంత నురుగొస్తుంది. ఇలా బాత్రూంలో కూడా ఒంటికి రాసుకునేటప్పుడు యూస్ చేయొచ్చు, లేదంటే చేతులను కడుక్కోవడానికి కానీ దేనికైనా యూస్ చేసుకోండి. మన అవసరం అయిపోగానే కొంచెం స్పాంజ్ని వాటర్లో ముంచి తీసేసామనుకోండి, సబ్బు సబ్బులాగే ఉంటుంది. మళ్ళీ మనకు అవసరం ఉన్నప్పుడు కొంచెం స్పాంజ్ని వాటర్లో తడిపి ఈ విధంగా రాసుకుంటే సబ్బు కరిగిపోయే వరకు స్పాంజ్ వల్ల మనము సబ్బును వేస్ట్గా పక్కకు పడేయాల్సిన అవసరం రాకుండా యూజ్ చేసుకోవచ్చు. ఈ చిట్కా కూడా మీకు ఉపయోగపడుతుందంటే కామెంట్ చేయండి.
ఇక ఇప్పుడైతే నేనైతే స్పాంజ్లో పెట్టి ఆ సబ్బుని అలా చేశాను కాబట్టి సబ్బు అనేది వేస్ట్ కాకుండా మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇంకా మూడో చిట్కా, ఇంకా నాలుగో చిట్కా ఉంది కదండి, అది మాత్రం స్పాంజ్తోనైతే మాత్రం కాదండి, అది కూడా మనకి చాలా మందికి ఉపయోగపడుతుంది. అది ఏంటంటే మనం ఇంట్లో దీపం పెడతాము, అలాగే ఇప్పుడు కొత్తగా దోమలకి అగరబత్తి పుల్లలు అనేటివి వచ్చాయి. అలాగే ఇంట్లో తులసమ్మ దగ్గర ఎక్స్ట్రా దీపాలు కూడా పెట్టాల్సి వస్తుంది. అలా దీపం పెట్టినప్పుడు ప్రతిసారి మనం ఏం చేస్తామంటే అగరబత్తి పుల్లలు అనేటివి వెలిగించడం మనందరికీ చాలా అలవాటు అయింది కదండి. అయితే అగరబత్తి పుల్లలు వెలిగించడానికి అన్ని విధాలుగా మనం ప్రయత్నిస్తాము. అయితే ఎలాంటప్పుడు ఇగోండి మన ఇంట్లో తాళం ఉంటుంది కదా, అయితే అన్ని అగరబత్తి స్టాండీలు అనేటివి మనం తీసుకురాలేము. తీసుకురానప్పుడు మనం ఏం చేయాలంటే ప్రతి ఒక్కరి ఇంట్లో తాళాలు అనేటివి కంపల్సరీగా ఉంటాయి. ఇలాంటి తాళాలు కంపల్సరీగా ఉంటాయి. అలాంటి తాళాలు ఉన్నప్పుడు ఇగోండి ఒకటి రెండు స్టాండ్లు అయితే ఉంటాయి. ఎక్కడైనా ఎక్స్ట్రా పెట్టాల్సి వచ్చినప్పుడు ఇగోండి ఈ విధంగా తాళానికి అగరబత్తి పుల్లని పెట్టేసుకున్నట్లయితే మనకి స్టాండ్ అవసరం లేకుండా అగరబత్తీలు అనేటివి కాలుతాయండి. ఇప్పుడు దూపలు ఇప్పుడు దూ ఇది ఏంటంటే జెట్ కాయిల్ ఉంది. జెట్ కాయిల్ని మనం ఏ విధంగా ముక్క చేసేసి కూడా ఏ విధంగా పెట్టుకోవాలి నెయిల్ పాలిష్తో నెయిల్స్ తీసుకునే కట్టర్తోటి అని చెప్పాను కాబట్టి ఒక వీడియోలో చెప్పాను. అదేవిధంగా ఈ వీడియోలో కూడా మనం అగరబత్తి పుల్లలను కూడా స్టాండ్ లేకుండా ఈ విధంగా ఇంట్లో ఉన్న తాళంతో ఈ విధంగా ఎంతో చక్కగా మనం దీనిని ఉపయోగించుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ఇంట్లో ఈ చిట్కాలన్నింటినీ ట్రై చేయండి. చాలా.